గుంతలగడి గుల గుల గుల, గుంతలగడి గుల గుల గుల. జై జవాన్ జై కిసాన్, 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 జై జవాన్ జై కిసాన్. గుంతలగడి గుల గుల గుల, గుంతలగడి గుల గుల గుల. జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్.
సో ఫైనల్ డే వచ్చింది. Bigg Boss season 7 complete అయిపోయింది. టైటిల్ విన్నర్ pallavi prashanth, అలాగే రన్నర్ అప్ గా అమర్దీప్ నిలిచారు. ఇంకా వాళ్ళు బయటికి రాలేదు. చూస్తున్నారు కదా క్రౌడ్, చాలా మంది జనాలు, బిగ్ బాస్ అభిమానులు ఈ డే కోసం ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. మనతో పాటు ఇక్కడ చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. దాంతో పాటు ఇక్కడ ఒక 100-200 మంది పోలీస్ సిబ్బంది కూడా ఉన్నారు. అయితే వందలాది మందిని కంట్రోల్ చేయాలంటే మినిమం అంతమంది కావాలి కదా. అయితే మనతో పాటు కొంతమంది బిగ్ బాస్ ఫ్యాన్స్ ఉన్నారు, మాట్లాడదాం. ఎవరి కోసం వచ్చినా?
పల్లవి ప్రశాంత్, pallavi prashanth కోసం వచ్చామన్న.
వెళ్ళిపోయినట్టుగా మళ్ళీ బయటికి వెళ్ళిపోయినట్టుగా
ఏడికి వెళ్ళిపోయాడు? లేదు, ఇంకా రానానికి అందరం వెయిట్ చేస్తున్నాం.
వెళ్ళిపోయినట్టు
లే ఇటు ఇదే మెయిన్ గేట్ ఇక్కడ.
గేట్ నుంచి పంపించినట్టుగా.
లే ఇటు నుంచే వస్తా అన్నారు. ఇంకా
pallavi prashanth కోసం వచ్చేసిన డైరెక్ట్ ఊరు నుంచి.
200%.
ఎంతమంది వచ్చారు?
మా బ్యాచ్ మొత్తం అక్కడక్కడ పోలీసు వాళ్ళు కొట్టి ఉరుకులాడిస్తుండ్రు, అక్కడక్కడ ఉన్నారు.
మీ వాళ్ళంతా ఉన్నారు, గ్యాంగ్ అంతా ఫ్యాన్స్ pallavi prashanth సపోర్ట్ చేస్తారా?
ఆ గ్యాంగ్ అంతా 200% అన్న.
బిగ్ బాస్ అంతా సోంపు ఉంది సార్ అంటున్నారు, అంత ఎఫెక్ట్ లేదు అంటున్నారు కదా.
అవునా? సోంపులు వేసుకుంటే వాళ్ళకి అలా ఉంటుందాం, కానీ మా వాళ్ళు చూసేటోళ్ళకి అట్లా ఉండదు కదా.
ఓకే, సో అంటే బాగా అంత క్రేజ్ లేదంటారు కదా,
క్రేజా? ఆ మూడు వాళ్ళ మూడుని బట్టి వాళ్ళు మాట్లాడరు, కానీ మనం చూసేటోళ్ళకి మాకు ఫుల్ ఎంటర్టైన్మెంట్ మా ఫ్యాన్స్ మాత్రం.
మీకైతే బాగా ఎక్సైట్మెంట్ ఉంది. నువ్వు బ్రో
నల్గొండ నుంచి వచ్చాం. నల్గొండ.
నల్గొండ నుంచి వచ్చిర్రు.
నల్గొండ ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ ఒక 20 మంది వచ్చినాం ఇక్కడికి.
అన్న వీడు చచ్చిపోయే ఫ్యాన్ అన్న పల్లవి.
Right, okay. Pallavi Prashanth is a win.
Pallavi Prashanth కోసం
Right, Pallavi Prashanth జై జవాన్ జై
నల్గొండ రైతుపీఠ, రైతుపీఠ నల్గొండ.
నల్గొండ, రైట్? హైదరాబాద్ నల్గొండ కదా.
అందుకే వచ్చినాం అన్నా.
దుమ్ములేస్తాడు రేపు పొద్దున్నే, రేపు పొద్దున్న దుమ్ములేస్తట్టుంది అంటారు.
దుమ్ము లేవాలని వచ్చి వీడికి మేము, దుమ్ము లేవాలని వచ్చినాం వీడికి.
బరాబర్. రేపు ఎందుకన్నా, ఇప్పుడే దుమ్ములు లేపుతాం. బరాబర్, బరాబర్.
లేస్తున్నా ఆల్రెడీ ఆడ, రేపు ఇంకా గట్టిగా లేస్తుంది ఇంకా.
ఓకే, వారం కింద రేవంత్ రెడ్డి గెలిచిండే, ఇప్పుడు pallavi prashanth గెలిచిందంట.
100% 100% బరాబర్.
నల్గొండ జిల్లా తగ్గేదేలే.
నల్గొండ జిల్లా అంతే.
బ్రో.
నిజామాబాద్ pallavi prashanth కోసమేనా?
అవును, బిగ్ ఫ్యాన్స్ అన్న కోసము చాలా చూస్తూనే ఉంటారు రోజు. అన్న కంపల్సరీ వస్తాడు, గెలిచే వస్తాడు. ఈ గేట్ నుంచే వస్తుండని వెయిటింగ్ అందరు జనాలు మొత్తము అంతా వెయిటింగ్ అన్న కోసమే. కంపల్సరీ అన్న గెలిచి బయటికి రావాలని అందరూ కూడా అదే జోష్లో ఉన్నారు. చాలా అన్న ఆల్రెడీ గెలిచి వస్తాడు కంపల్సరీ.
అని నైట్ వచ్చి పోయినా నైట్ ఈయన మాదాపూర్ డిమార్ట్ ఎంట మా పెదమ్మ.
ఎక్కడున్నారు? 2 డేస్ నుంచి ఎక్కడున్నారు? రూమ్ తీసుకున్నారా?
వచ్చినాం, చూద్దామంటే వచ్చినాం, నైట్ కూడా చూడండి. ఇప్పుడు వచ్చినా కూడా పోలీసు వాళ్ళు మొత్తం వెంటాడుతున్నారు.
కామన్ గా వచ్చిన వ్యక్తి అంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మాలో కూడా ధైర్యం వచ్చింది, మేమన్నా చేయగలం, మేమన్నా చేస్తాం అన్నట్టు ధైర్యం వచ్చింది. అంటే ఇంతమంది సినీ ఇండస్ట్రీలో వాళ్ళందరూ ఈ సినిమాలో ఉన్నా కూడా ఇంత డామినేట్ చేశాను కూడా, ఇంత డామినేట్ అమ్మరు చాలా చూస్తున్నాం, అందరు ఇంత డామినేట్ చేసినా ఒక కామన్ మ్యాన్ వచ్చి ఒక కామన్ మ్యాన్ రైతు బిడ్డ అంటే పేరు నిలబెట్టిండు. జై కిసాన్, జై జవాన్.